ఫ్రెండ్స్, దేశం యావత్తు నివ్వెరపోయేలా ఒక అమానవీయ అమానుష మారణకాండ కోల్కతాలో జరిగింది. ఈ అంశానికి సంబంధించి దేశం మొత్తంలో ఉన్న జూనియర్ డాక్టర్లు, డాక్టర్లు, వైద్య వృత్తిలో ఉన్న ప్రతి ఒక్కరూ స్పందించారు. మంగళవారం రోజు సుప్రీంకోర్టులోని త్రిసభ్య ధర్మాసనం ఈ అంశాన్ని గురించి విచారించబోతుంది. ఎందుకింత ప్రాధాన్యత వచ్చింది ఈ అంశానికి, ఈ దుర్ఘటనకి? ఏం జరిగింది? చాలామంది విస్తుపోయే అంశాలు, నివ్వెరపోయే అంశాలు, భయోత్పాతం కలిగించే అంశాలు, భయపడేలా చేసే అంశాలు ఈ దారుణ అమానుష అమానవీయ దమనకాండ వెనుక కనపడుతున్నాయి. ఒక జూనియర్ డాక్టర్ని అత్యంత పాశవికంగా గ్యాంగ్ రేప్ చేసి చంపేశారు. అది కూడా డ్యూటీలో ఉండగా ఆసుపత్రిలోనే ఈ ఘోరకలి జరిగింది. ఆర్జీకార్ అనే ప్రభుత్వ ఆసుపత్రిలో అనుబంధ, అంటే అది మెడికల్ కాలేజీకి అనుబంధంగా ఉన్నటువంటి ఆసుపత్రి, అందులో పీజీ చేసే డాక్టర్స్ జూనియర్ డాక్టర్స్గా ఉంటారు. ఒక యువ మహిళా డాక్టర్ నైట్ డ్యూటీలో ఉన్నారు. ఆమె రాత్రి భోంచేశాక సెమినార్ హాల్లో రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఈ అమానుష అమానవీయ దుర్ఘటన జరిగింది. మానవ మృగాలు పాశవికంగా ఆమెను హింసించాయి. దారుణంగా ఆమె శరీరాన్ని ఛిద్రం చేశాయి. ఛిద్రమని ఎందుకు అంటున్నాం ఇంత మాట అంటే, అక్కడ జరిగినటువంటి సీన్ని మొత్తం దాదాపుగా పోలీసుల ఇన్వెస్టిగేషన్లో కొంతమేరకు కనుగొనగలిగారు కాబట్టి ఆ మాట చెప్తున్నా. ముఖ్యంగా ఆమె విశ్రాంతి తీసుకోవడానికి సెమినార్ హాల్కి వచ్చినప్పుడు ఆమెపై మానవ మృగం దాడి చేసి ఆమె శరీర భాగాలన్నింటినీ పుల్లల్లా విరిచేసినటువంటి పరిస్థితి. చేతులు కాళ్ళు కాళ్ళైతే ఎల్ షేప్లో మారిపోయాయి, చేతులు విరిచేశారు, రేప్ చేశారు. ఎంత కిరాతకంగా అంటే నిజానికి రేప్ కేసులో దొరికినటువంటి సంజయ్ రాయ్ తనకు సంబంధించినంత వరకు రేప్ చేశాను, మీ ఇష్టం ఏమైనా చేసుకోండి, ఉరి తీసుకోండి అని నిర్లక్ష్యపు సమాధానం చెప్తున్నాడే గాని నిజమేంటో బయటికి చెప్పట్లేదు. ఇంతగా ఆమెను హింసించి దారుణంగా మానభంగం చేసి ఎందుకు ఆమెను చంపేయాల్సి వచ్చింది? దీని వెనక తెర వెనుక ఉన్నటువంటి కథనమేంటి, కథ ఏంటి? చాలా అంశాలు తెర మీదకి వస్తున్నాయి. భారతదేశం యావత్తు కూడా నివ్వెరపోయినటువంటి పరిస్థితి. ఆమె పోస్ట్ మార్టం రిపోర్ట్ చూసినప్పుడు ఆమె శరీర మర్మావయాల్లో దాదాపుగా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ సెమెన్ కనపడింది. అంటే ఒకరిద్దరి పని కాదది, దాదాపు నలుగురు ఐదుగురు ఈ దుర్మార్గ క్రియలో పాల్గొని ఉండొచ్చు. దీన్ని మొట్టమొదట చూసినటువంటి వారు ఆమె తల్లిదండ్రులకు మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని కబురు పెట్టారు. తల్లిదండ్రులు హుటాహుటిన అక్కడికి వచ్చిన తర్వాత దాదాపు నాలుగైదు గంటల సేపు వారిని లోనికి రానివ్వలేదు. తర్వాత చూస్తే కాళ్ళు చేతులు విరిగిపోయి అత్యంత పాశవికమైనటువంటి దయనీయమైనటువంటి హృదయ విదారకమైనటువంటి స్థితిలో ఆమె పడిపోతే అప్పుడు కూడా ప్రభుత్వం కానీ ఆసుపత్రి వర్గాలు కానీ సరిగా స్పందించలేదు. ఆమెని హుటాహుటిన తీసుకెళ్లి క్రిమేషన్ చేశారు. ఎందుకు ఇంత దారుణమైనటువంటి దుశ్చర్య జరిగినా ప్రభుత్వ స్పందన వేగంగా లేకుండా పోయింది? తర్వాత వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తను స్వయంగా ఒక ర్యాలీ ప్రదర్శన, భారీ ప్రదర్శన చేశారు కోల్కతాలో. నిజానికి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగానే కాక హోంశాఖ బాధ్యతలను, వైద్య శాఖ బాధ్యతలను ఆమె నిర్వహిస్తున్నారు. మరి ఎవరికి వ్యతిరేకంగా ఆమె ప్రదర్శన జరిపినట్టు అర్థం కాదు. ఆమె నిర్వహిస్తున్న బాధ్యతల్లోని ఆమె వ్యతిరేకిస్తున్నారా అర్థం కాదు. ఈ అంశంలో కేంద్ర ప్రభుత్వ స్పందన కూడా కిరాతకంగా ఉంది.
ఇంత ఘోరకలు జరిగిన తర్వాత, ఇంత అమానవీయమైనటువంటి సంఘటన జరిగిన తర్వాత ప్రధానమంత్రి కానీ ఇతర మంత్రిత్వ శాఖల్లో ఉన్నటువంటి మహిళా నాయకురాలు కానీ కనీస స్పందన కూడా లేదు. దీన్ని ఒకటి రెండు రోజుల క్రితం సుమోటోగా తీసుకున్నటువంటి సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం ఏర్పాటు చేసింది. ప్రధాన న్యాయమూర్తి చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ సహా ముగ్గురు సభ్యుల బెంచ్ మంగళవారం దీన్ని విచారించబోతోంది. ఆమె కళ్ళజోడును బలంగా గుద్దటం వల్ల కనుగుడ్ల లోపలికి గాజు పెంకులు దిగిపోయాయి. చేతులు కాళ్ళు చీపురు పుల్లల్లా విరిచేశారు. మొత్తం ఆమె శరీరంపై అణువణువునా గాయాలే. ఆమె దారుణమైనటువంటి హింసకు గురవుతూ కూడా ప్రతిఘటన చేసింది, ప్రతిఘటించింది అని చెప్పడానికి అనేక ఆనవాళ్లు కనపడ్డాయి. ముఖ్యంగా ఎవరైతే నేనే ఈ దారుణానికి పాల్పడ్డానని చెప్తున్నటువంటి సంజయ్ రాయ్ ఉన్నాడో అతని శరీరం పైన కూడా ఆమె గోటి ఘాటులు చాలా కనపడ్డాయి. సో అతను ఎట్లాగో ఒప్పుకున్నాడు. కానీ మిగిలిన వాళ్ళు ఎవరు? నిజానికి సంజయ్ రాయ్ అనే వ్యక్తి సివిల్ పోలీస్ వాలంటీర్, అంటే పోలీస్ శాఖలో ఒక వాలంటీర్గా పనిచేస్తున్నాడు. అతను క్రిమినల్స్ సంబంధించిన సమాచారం ఇవ్వటం లేదా ప్రభుత్వానికి సంబంధించినటువంటి విధులు నిర్వహించటం. మన దగ్గర ఆంధ్రప్రదేశ్లో ఎట్లా వాలంటీర్స్ ఉన్నారో కోల్కతాలో కూడా, వెస్ట్ బెంగాల్లో కూడా ఇలాంటి వాలంటీర్స్ని అక్కడ మమతా బెనర్జీ అనేక శాఖల్లో వాళ్ళని ప్రవేశపెట్టారు. అలాగే ఇతను పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాలంటీర్. ఈ ఆర్జీకార్ హాస్పిటల్కి ఎదురుగానే పోలీస్ స్టేషన్ ఉంది. ఇంత జరుగుతున్నా, ఇంత గందరగోళం జరుగుతున్నా, కొన్ని గంటల పాటు ఈ మొత్తం వ్యవహారం జరిగినా ఎవరికీ తెలియకపోవటం, ఎవరూ తెలుసుకోకపోవటం నిజంగా ఆశ్చర్యకరం. నిజానికి సెమినార్ హాల్లో ఉన్నటువంటి బెడ్ పైన డాక్టర్స్, జూనియర్ డాక్టర్స్ రెస్ట్ తీసుకోవటానికి వస్తుంటారు. అలాగే ఆమె భోంచేసిన తర్వాత అక్కడికి వచ్చారు. అక్కడ ఈ దారుణం జరిగింది. అయితే ఈ సంజయ్ రాయ్ అనే అతను చరిత్ర చూస్తే అతను వరుసగా నాలుగు పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ముగ్గురు భార్యలు ఈ కిరాతకమైనటువంటి మెంటాలిటీని భరించలేక వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఒక ఆమె అనారోగ్యంతో చనిపోయింది. ఇతని చరిత్ర మొత్తం చూస్తే మొత్తం నేర ప్రవృత్తి, నేర చరిత్ర. మరి ఇలాంటి వాడికి పోలీస్ శాఖలో వాలంటీర్గా ఇవ్వటం ఏంటి?
అంతేకాదు, తాజాగా వినిపిస్తున్నటువంటి మాటల ప్రకారం ఆమె ఆ ఆసుపత్రిలో జరుగుతున్న అనేక దురాగతాలను ప్రతిఘటించింది. ముఖ్యంగా డ్రగ్ రాకెట్ డ్రగ్ రాకెట్కి సంబంధించినటువంటి వివరాలను వెల్లడిస్తానని బయటపెట్టింది. అలాగే ఆ ఆర్జీకార్ మెడికల్ కాలేజీకి సంబంధించి ఆ ప్రిన్సిపాల్ ఎవరైతే ఉన్నారో ఆయన జూనియర్ డాక్టర్ల పట్ల చాలా అనుచితంగా ప్రవర్తిస్తున్నారు. తనకి లొంగని వాళ్ళని ఫెయిల్ చేయటం, తనకి లొంగిన వాళ్ళకి సరైనటువంటి వాళ్ళ మెరిట్ లేకపోయినా వాళ్ళకి ఉన్నత స్థానాలు కల్పించటం, ఇట్లాంటి చర్యలు బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఆ ప్రిన్సిపల్ని ప్రభుత్వం మందలించగానే ఆయన రిజైన్ చేసి వెళ్ళిపోయారు. కానీ ఆయన రిజిగ్నేషన్ని ప్రభుత్వం ఒప్పుకోలేదు, మరో ఆసుపత్రికి ట్రాన్స్ఫర్ చేశారు. ఎందుకు ఇట్లా జరిగింది? ఎందుకు అనుమానితుల్ని బయటపెట్టట్లేదు? ఇంకొక విషయం, ఈ కేసుకు సంబంధించి కొందరు ప్రజాప్రతినిధుల కుమారులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అంటే డ్రగ్ రాకెట్తో సంబంధం ఉన్నటువంటి వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయి ఉన్నారనేది తాజాగా వినిపిస్తున్నమాట. అంటే ఖచ్చితంగా ఇప్పటికే ఒక ముగ్గురు దేశం దాటి వెళ్ళిపోయారు, ఇంకొకరు దేశంలోనే ఉన్నారు, వారితో పాటు ఈ సంజయ్ రాయ్ ఉన్నాడు. అంటే మొత్తం ఒక ఐదుగురు ఈ కాన్స్పిరసీలో, ఈ దారుణ అమానుష కృత్యంలో పార్టిసిపేట్ చేశారన్నది వినిపిస్తున్నమాట. దీంట్లో నిజమేంతో తెలియదు, తెలుసుకోవాల్సిన ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. కానీ ఆమెను ఇంత పాశవికంగా, అమానవీయంగా, అమానుషంగా, కిరాతకంగా ఎందుకు రేప్ చేసి చంపాల్సి వచ్చిందన్న విషయం వెనక రకరకాల కథనాలు మాత్రం వినపడుతున్నాయి. వీటన్నిటినీ మరి సుప్రీంకోర్టు ఇప్పుడు ఏదైతే త్రిసభ్య ధర్మాసనం ఏర్పడిందో వాళ్ళు విచారిస్తారా, పోలీసులు విచారిస్తారా, ఏం జరగబోతోంది? ఇప్పటికే సిబిఐ కూడా రంగంలో దిగింది. సిబిఐ కూడా సమాచారం తెలిసిన తర్వాత, అంటే లేటుగా తెలిసింది వాళ్ళకి, ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరిగిందో జరిగిన ఆరు రోజులు ఏడు రోజుల వరకు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అంటే దాదాపు తొమ్మిదో తారీఖు జరిగితే ఇప్పటిదాకా ఇన్ఫర్మేషన్, తర్వాత సిబిఐ రంగంలోకి వచ్చింది. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా రంగంలోకి వచ్చింది. ఒక దేశంలో ఇంత సంచలనం కలిగించిన ఇన్సిడెంట్ జరిగినా కేంద్రం మాత్రం ఎందుకు స్పందించట్లేదు? కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మహిళా నాయకురాళ్ళు ఎందుకు స్పందించట్లేదు?
ఒక జూనియర్ డాక్టర్, ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి జూనియర్ డాక్టర్, ఆమెను ఎంత కిరాతకంగా అమానుషంగా చంపేయడం పైన ఎందుకు స్పందన లే కలగట్లేదు, ఎందుకు స్పందన లేకుండా పోయింది? నిర్భయ కేసు చూసాం ఢిల్లీలో. ఆ కేసు చూసిన తర్వాత అంతకంటే ఘోరమైనటువంటి దుర్మార్గకరమైనటువంటి అమానుషమైనటువంటి మారణకాండ జరిగింది. దీని వెనక నిజానిజాలను తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అక్కడ ఎవరైనా చూశారా? చూడకుండా మరి ఎందుకు కట్టుదిట్టం చేశారు? అలాగే అక్కడ ఉన్నటువంటి ఎవిడెన్స్ చెరిపేయడానికి ఆ సెమినార్ హాల్లోనే రెనోవేషన్ జరుగుతుంది, అంటే మార్పులు చేర్పులు జరుగుతున్నాయి, అంటే వర్కర్స్ తిరగటం అవన్నీ చేయటం, తద్వారా అక్కడ ఉన్నటువంటి ఎవిడెన్స్ నాశనం అయిపోయే పరిస్థితి. పోలీసులు మాత్రం ఏం పోలేదు, అంతా బాగానే ఉందని చెప్తున్నారు. అంత ఇన్నాళ్ళ నుంచి ఎన్నో ఏళ్ల నుంచి రెనోవేషన్ జరిగింది. ఈ దారుణం జరిగిన నెక్స్ట్ డేనే ఎందుకు చేపట్టారు? చాలా ప్రశ్నలు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఆమె ఇంత ఘోరకలిలో ఆమె ప్రతిఘటిస్తున్నప్పుడు అరుపులు కేకలు వినపడలేదా? ఏం జరిగింది అసలు? ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఈ దేశంలో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడల్లా ప్రజలు స్పందిస్తున్నారు. ముఖ్యంగా కొన్ని వాలంటరీ సంస్థలు స్పందిస్తున్నాయి, ముఖ్యంగా యువత స్పందిస్తోంది. కానీ ప్రభుత్వాలు అంతంత మాత్రంగానే చర్యలు తీసుకుంటున్నాయి. ఇప్పుడు కూడా కోల్కతాలో జరిగిన ఈ అమానుష దారుణ మారణకాండ వెనక ప్రభుత్వం చేష్టలుడిగినట్టుగానే కనబడుతోంది. అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ. ఒక పక్క సిబిఐ లేదా సుమోటోగా తీసుకున్నటువంటి సుప్రీంకోర్టు ఎంతో కొంత స్పందించడం వల్ల ఈ కేసు కొద్దో గొప్ప న్యాయం జరుగుతుంది ఇందులో అని భావించాలి. కానీ మహిళా సంఘాలు, మహిళా కమిషన్ చైర్పర్సన్స్ వీళ్ళంతా ఏం చేస్తున్నారో అర్థం కాదు. ఇప్పటికైనా ఈ జూనియర్ డాక్టర్ విషయంలో జరిగినటువంటి అమానుష కృత్యం వెనుక ఎవరున్నా వారిని ఉపేక్షించకుండా ఖచ్చితంగా శిక్షించాలని యావత్ భారతదేశం కోరుతోంది. ఏం జరుగుతుందో చూద్దాం.